చిన్న తల్లి, చిన్న తల్లి, ఎంత బాగా చేస్తున్నావు తల్లి నువ్వు, చిన్న తల్లి. చిన్న పిల్లండి, మొన్ననే గుడ్లు పెట్టింది, పిల్లలు చేసింది. చూద్దాం అనుకుని ఇప్పుడు సడన్గా చూసేసరికి ఇక్కడ ఉంది. ఎంత బాగుందో చూడు, ముద్దు ముద్దుగా. అబ్బబ్బబ్బబ్బ, ఉయ్యాలుగుతుంది, ఉయ్యాలుగుతుంది. ఎంత చక్కగా ఉందో చూడండి, ఎంత అందంగా ఉందో చూడండి. వావ్, చిన్న పిల్లండి, ఇంకా ఎగిరిపోతలేదు చూడు. ఎంత దగ్గరికి వచ్చినా కూడా చక్కగా కూర్చుంది. వావ్, ఏంటి తల్లి, బంగారు తల్లి, ఎంత బొద్దుగా ముద్దుగా ఉంది చూడండి. ఇంకా ఎగరట్లేదు, ఎగర రావట్లేదు. చక్కగా గుంపులో ఉంది, చక్కగా కొమ్మలు గాలికి ఉయ్యాలుగుతుంది. వావ్.